తెలంగాణ హైకోర్టు జడ్జ్ జస్టిస్ శ్రీదేవిని ఘనంగా సన్మానించింది అమెరికన్ తెలుగు అసోసియేషన్. వచ్చే ఏడాది ఆటా మహోత్సవానికి ముఖ్య అతిథిగా రావాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమానికి ఆటా అధ్యక్షులు జయంత్ తో పాటు సభ్యులు పాల్గొన్నారు.
తెలుగు అసోసియేషన్ ఆటా వర్జీనియాలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించింది. ఈ ప్రోగ్రాంలో తెలంగాణ రాష్ట్రం నిర్మల్ పట్టణానికి చెందిన మాజీ డీసీసీ అధ్యక్షులు కూచాడి శ్రీహరిరావు సతీమణి హైకోర్టు న్యాయమూర్తి జువ్వాడి శ్రీదేవిని ఘనంగా సత్కరించారు. మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో భాగంగా ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి శ్రీదేవి మాట్లాడారు. చిన్న వయసులోనే వివాహం జరిగినప్పటికీ పిల్లలను పెంచుకుంటూ అనేక డిగ్రీలు చేసి న్యాయవాద వృత్తిలో అడుగుపెట్టాను అన్నారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉద్యోగం సంపాదించి చివరకు హైకోర్టు న్యాయమూర్తిగా ఎంపికయ్యానని చెప్పారు. తన జీవన ప్రయాణాన్ని వివరించారు. జస్టిస్ జువ్వాడి శ్రీదేవిది జగిత్యాల జిల్లాలోని తిమ్మాపూర్ గ్రామం. బొల్లారంలోని సెయింట్ ఆన్స్ స్కూల్లో చదువుకుని ఓయూ నుంచి ఎల్ఎల్బీ పట్టా తీసుకున్నారు. ఆ తర్వాత నాందేడ్లోని లా కాలేజ్ నుంచి పట్టా అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఆమె ప్రాక్టీస్ ప్రారంభించారు. రెండు వేల ఇరవై రెండు నుంచి హైకోర్టు జడ్జిగా కొనసాగుతున్నారు జస్టిస్ శ్రీదేవి. ఆమెను ఆటా ఘనంగా సన్మానించింది. ఈ సందర్భంగా వచ్చే సంవత్సరం జూలై ముప్పై ఒకటవ తేదీన జరిగే పంతొమ్మిదవ ఆటా కాన్ఫరెన్స్ కు హాజరు కావాలని శ్రీదేవిని ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఆటా అధ్యక్షులు జయంత్, జిల్లా ట్రస్ట్ బోర్డు సభ్యులు విష్ణు మాధవరాం, సుధీర్ బండారు, రవి చెల్లా, సుధీర్ జీనత్, తిరుమల్ రెడ్డి, రాజ్ రమేష్, భీమిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.